Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
సార్, మీరు అనుకున్నట్టుగా మీకన్నా ఒక 10 మెట్లు మీ పిల్లల్ని ఎక్కించాలని ఒక తాపత్రయం ఉండేది మీకు. ఇప్పుడు మీకు ఆ మనసు సంతృప్తి ఉందా? ఎస్, పిల్లల్ని
చాలు, హ్యాపీగా సెటిల్ అయిపోయారు. నాకంటే 10 రెట్లు ఎక్కువ సంపాదించాలని ఏం లేదు నాకు. ఏదైనా వాళ్ళకి సరిపోయినంత వాళ్ళు సంపాదించుకుంటున్నారు, వాళ్ళు హ్యాపీగా వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళ బిడ్డల్ని వాళ్ళు హ్యాపీగా పోషించుకుంటారు. నేను ఇవ్వాల్సిందేంతో నేను ఇచ్చేసాను. ఓ తాతగా అది నా విధి, అంతకంటే చేయగలిగిందే ఉంది. కేవలం బిడ్డల కోసమే మళ్ళీ. సో ఒక 3-4 ఏళ్ళు నా అప్పులన్నీ తీర్చుకోవడానికి సరిపోయింది, తీర్చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చింది కాస్త వాళ్ళ కోసమే ఏదో చేస్తున్నాను. జస్ట్ కొంచెం సపోర్ట్ ఉంటుంది, ఇక అంతకంటే ఏం లేదు. అంతేగాని మొత్తం తీసుకెళ్ళి ఏదో పెట్టడం కాదు, నేనేమి విపరీతంగా కోట్లు సంపాదించి చేయడం కాదు. ఇప్పుడు నేనేం హీరోని డైరెక్టర్ని కాదు కదా. కనుక నార్మల్గానే వచ్చిందేంటో కాస్త ఖర్చు పెట్టి కొంత పర్సంటేజ్ నాటకానికి,
మళ్ళీ మీకు అదొకటి ఉంది కదా, అదొక వ్యాపకం ఉంది మీకు మీ మనస్సంతృప్తి కోసం.
అట్లాగే చిన్న చిన్న ఆర్టిస్టులు, జూనియర్ ఆర్టిస్టులు, జూనియర్ టెక్నీషియన్లు వాళ్ళ బిడ్డలు బాగా చదువుకుంటే ఎక్కువ పర్సంటేజ్ వస్తే వాళ్ళని పై చదువులు చదివించడం, ఓ 10th class, intermediate, engineering ఇట్లా అవి చదివించడం కూడా వాళ్ళకు కూడా కొంతమందికి అలా కూడా ఎవరికి తెలియకుండా కామ్గా వాళ్ళు వచ్చేవాళ్ళు. బాగా మార్కులు వచ్చినాయి అంటే వాళ్ళకి జీతం కట్టడం అలా చేసేవాడిని.
చేస్తూ ఉంటారు.
అట్లా ఎందుకంటే కొంత పర్సంటేజ్, ఎందుకంటే మా నాన్నగారు విపరీతంగా సహాయం చేసేవారు, ఎంతోమందికి సహాయం చేసేవాడు. ఆయన నయా పైసా లంచం తీసుకునేవాడు కాదు, కానీ ఎంతోమందికి సహాయం చేసేవాడు, ఎంతోమందికి ఉద్యోగాలు ఇప్పించారు, ఎంతోమందిని కొన్ని కష్టాల నుంచి బయటికి తీసుకొచ్చారు. ఆయన చేసిన దాంట్లో కనీసం 1% 2% అన్నా చేయాలి. ఎందుకంటే ఆయన ఇప్పుడు కొంత కాస్త ఉండాలి కదా. అందుకని అట్లా కూడా దాని గురించి అని కాదు, అది సహజంగా పుట్టింది, మనసులో పుట్టడమే, ఏదో చెయ్యాలనే ఉద్దేశంతో కాదు, సహజంగానే బాగుంటుంది, మనం కొంచెం ఆదుకుంటే బాగుంటుంది అనే ఒక ఉద్దేశం. ఎందుకంటే అది తల్లిదండ్రుల నుంచి వారసత్వంగా సంక్రమించిన ఆ బుద్ధి, ఆ జ్ఞానమే అంతవరకు అలా చేసుకుంటూ ఉన్నాను. ఎవరు దానికి అడ్డుపడకపోవడం, ఎవరు దానికి ఇబ్బంది పడకపోవడం. ఇవాళ నేను ఎవరినో చదివిస్తున్నానంటే ఓ 10,000 కట్టాను జీతం, ఒక 20,000 కట్టానంటే ఎవరు బాధపడరు. నా భార్య బాధపడదు, నా బిడ్డలు బాధపడరు, సంతోషంగానే ఉంటారు వాళ్ళు. అది అదృష్టం అనమాట. అలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం.
ఒక మంచి క్యారెక్టర్, మూవీ ఎంత ఉండే ఇంపార్టెన్స్ ఉండే లెంగ్దీ క్యారెక్టర్ ఉంది అని శ్రీను వైట్ల గారు ఫోన్ చేస్తే చేస్తారా? శ్రీను వైట్ల గారు ఫోన్ చేస్తే చేస్తారా?
మంచి క్యారెక్టర్, త్రూఅవుట్ క్యారెక్టర్ అంటే చేస్తారా అంటే ఎందుకు చేయను, డెఫినెట్గా చేస్తాను.
అంటే ఇంతకుముందు చిన్న క్యారెక్టర్స్ అనే కదా మీరు వద్దనుకున్నది యాక్చువల్లీ.
అవును, వద్దన్నాను అంటే వరుసగా One day characters, 2 one day characters, అట్లా వన్ సీన్ క్యారెక్టర్స్ అయిపోయినాయి.
అవును, అందుకే అంటున్నాను ఇప్పుడు ఒక మంచి
దాంతో 3 సినిమాలు అయిపోయిన తర్వాత ఒక సినిమా నేను చేయనన్నా, ఎంత బతిలానే చేయలే, మానేసా. పెద్ద హీరో గారితో అయినా చేయలే నేను. ఇటు అలవాటు అయిపోయింది ఆయనకు. ఫస్ట్ పిక్చర్ ఏమో main character, heroine father, main villain, ఆ వేషం ఇచ్చి, ఆ తర్వాత వన్ డే వన్ డే వేషాలు ఏమిటి నా తొక్కల వేషాలు, హెట్ నేను చేయను, మానేసా, చేయలే. ఇంకా ఆ తర్వాత ఢీ ఇచ్చాడు, ఢీ సినిమా.
అవును, చేశారు చాలా అసలు ఒక్క డైలాగ్ లేకుండా.
ఢీ అసలు పెద్ద టర్నింగ్ పాయింట్, మామూలుగా పేరు రాలే దాంట్లో, విపరీతంగా పేరు వచ్చింది, నోట మాటలేదు, విపరీతంగా పేరు వచ్చింది.
అవును నిజంగా అది అందుకే అంటున్నాను మళ్ళీ ఆయన పిలిచి
ఆ తర్వాత రెడీ చేశాను అట్లాగే. బట్ ఇప్పుడు 3 రోజులు 4 రోజులు వేషం చేయాలి ఇప్పుడు ఈ నెలలో, అది చేసేస్తున్నాను, నో ప్రాబ్లం.
చేస్తున్నారా? సూపర్, పోన్లేండి.
అట్లా అంటే ఓ సెంటిమెంట్ అనమాట, కొంతమందితో ఒక అనుబంధం అట్లా ఉంటుంది.
అవును నిజం.
కనుక నన్ను బాగా లైక్ చేస్తాడు, నన్ను అంకుల్ అంకుల్ అని పిలుస్తాడు. నన్ను బాగా ఇష్టపడే డైరెక్టర్స్ దగ్గర నేను చేయకపోతే అన్యాయం కదా అది.
అవును
దానికి దీనికి పట్టించుకోకూడదు. ఇందాక కూడా చెప్పాను కదా, కొన్ని కొన్ని ఇష్టం ఉండి చేస్తాం, కొన్ని కొన్ని ఇష్టం లేకుండా చేస్తాం.
అవును అవును
బట్ 4 రోజుల వేషమైనా చాలా మంచి క్యారెక్టర్ అయి ఉండొచ్చు కదా.
అవును అవును
ఒక్కరోజు చేసినా కానీ నేను చాలా గొప్ప వేషాలు వచ్చినాయి నాకు, చేశాను నేను.
అదండి.
అందులో ఒక ఉదాహరణ కబడ్డీ కబడ్డీ ఒక్కరోజు వర్క్ చేశాను. ఆ కబడ్డీ కబడ్డీ అనేది నాకు సమరసింహారెడ్డి కంటే పెద్ద పేరు తీసుకొచ్చింది.
ఓహో,
యాంద్రయ్యా యాం చేస్తున్నా అది వాటికి ఎంతోమంది ఆ రకం వస్తుంది.
అవును, అసలు తలుచుకుంటేనే చచ్చేంత నవ్వు వస్తుంటుంది అసలు. అవును అవును.
వన్ డే ఓన్లీ ఒక్కరోజే, మరొక రోజు అంత పేరు వస్తుంది అనుకున్నారా? అలాగే శ్రీను వైట్ల చేసింది కూడా ఆనందం, ఏట్రా అని
ఏ యాక్టింగ్ యాక్టింగ్ అలా ఉంటుంది. నిజం.
ఇలా గమ్మత్తుగా కొన్ని కొన్ని బాగా పేలుతాయి, కొన్ని కొన్ని ఏమో నార్మల్గా వెళ్ళిపోతాయి. ఇక దానికి మనం చేయగలిగింది ఏమీ లేదు.
అవును
ఎందుకంటే మనం కావాలనుకుంటూ వచ్చేవాళ్ళ మనం నిరుత్సాహపరచకూడదు, చెయ్యాలి అంతే.
అవును అవును.
అది నా ఉద్దేశం.
ఈ డైరెక్టర్స్ దాంట్లో, ఈ డైరెక్టర్స్ మూవీలో ఖచ్చితంగా నేను చేస్తే బాగుంటుంది అని అనిపించిన డైరెక్టర్స్ ఎవరు ఉన్నారా సార్ ఇంకా ఇప్పటికీ?
ఉన్నారు అంటే మరి నాకు కుదరలేదు. కానీ బాపు గారి దగ్గర మాత్రం భాగవతం చేశాను కొన్నాళ్ళు, నా అదృష్టం అది. ఆయన కూడా చాలా సంతోషంగా ఫీల్ అయ్యాడు. జరాసంధుడు వేషం వేయించుకున్నాడు ఆయన, సమరసింహారెడ్డి.
ఓకే.
అయితే ఆయన ఎప్పుడు నేను వెళ్ళి వేషం అడగల. అదొకటి నాకు ఒక చిన్న బ్యాడ్ ఎలిమెంటే, గబక్కున తెలియని వాడి దగ్గరికి వెళ్ళను నేను. బాలచంద్ర గారు అంటే నాకు చాలా ఇష్టం. ఆయన దగ్గర వేషం వేయాలనుకున్నాను. ఆయన ఎప్పుడైనా అడిగితే ఎప్పుడు అడగల. అయితే చివర్లో నేను అలెగ్జాండర్ నాటకం చెన్నైలో వేసినప్పుడు ఆయన అపాయింట్మెంట్ తీసుకుని ఆయన ఇంటికి వెళ్ళి, సార్ నాటకం చూడండి, ఆయన భలే థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యాడు. 100 నిమిషాలు నువ్వు అక్కడవే చేస్తావా, ఎట్లా చేస్తావయ్యా, ఏం చేస్తావయ్యా, నాకు అసలు నేను వస్తా, నేను వస్తా, గ్యారంటీకి వస్తా అన్నాడు. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే కరెక్ట్గా ఆయన కొడుకు ఐసీలో ఉన్నాడు అదే టైం ఆ రోజు, అందుకని రాలేకపోయాడు.
అయ్యో, ఓ,
రాలేకపోయి కూడా ఆయన గణేష్ పాత్ర గారిని పంపాడు.
నాటకం చూసి ఎలా ఉందో చూసి నాకు కరెక్ట్గా చెప్పు ఇన్ఫర్మేషన్ చెప్పాను. అంత గొప్ప ఇష్టం ఆయనకి నాటకం అంటే, ఆయనకి ప్రాణం. మరి ఆయనకి బాలచంద్ర గారికి నాటకం అంటే ప్రాణం, అంత గొప్ప ఆయన అనమాట.
అదే.
అట్లాగే సింగీతం శ్రీనివాసరావు గారు ఎప్పుడు నేను అడగలే వాళ్ళని, అడగలే.
అదే అండి.
అట్లా కొంతమంది దగ్గర చేస్తే బాగుంటుంది అనే ఒక ఆలోచన మాత్రం ఉంది నా దగ్గర, చేస్తే బాగుండేదని.
అదే అండి.
మరి నేనుగా వెళ్ళి అడగలేదే. అట్లాగే ఇప్పుడు నాకు ఇష్టమైన డైరెక్టర్లు శ్రీను వైట్ల ఒకడు, మా వినాయక్ ఒకడు, చాలా కంఫర్టబుల్గా చాలా హ్యాపీగా. అసలు గురువు గారి దగ్గర వర్క్ చేస్తే చాలా ఆనందంగా ఉండేది. దాసనారాయణ గారు బ్యాడ్ లక్ ఆయన పోయాడు. ఆయన కూడా ఫస్ట్ బ్రహ్మపుత్రుడు డైరెక్టర్ ఆయనే కదా. నన్ను స్టేజ్ మీద నుంచి తీసుకొచ్చి రామానాయుడు గారికి అప్పచెప్పింది ఆయనే.
ఓకే. ఏంటి సార్, అందరూ ఎవరు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆయన గురించి చాలా గొప్పగా చెప్తారు సార్.
నల్లగొండలో నాటకం చూసి
అంటే ఒక సీనియర్ పర్సన్గా మీరు చెప్పండి, సీనియర్ ఆర్టిస్ట్గా ఏంటి ఆయనలో ఉన్న గొప్పతనం ఏంటి అసలు?
గొప్పతనం ఏంటంటే ఆయన వృత్తిని ఆయన చాలా ఇష్టపడతారు. వృత్తి అంటే ఒక అంకిత భావం ఆయనకి. ఇప్పుడు అదే ఆలోచన, అదే ఆలోచన, అదే ఆలోచన. అట్లాగే ఒక కొత్తదనం కావాలని తాపత్రయపడుతుంటారు ఆయనకి. కొత్త వాళ్ళు, కొత్త వాళ్ళు, కొత్త వాళ్ళు. చాలామంది కొత్త వాళ్ళు అంటే భయపడతారు, కానీ ఆయన కొత్త వాళ్ళని తీసుకురావడానికి ఉత్సాహపడుతుంటాడు. ఓ నాటకం వేస్తే చూసి ఆయన స్టేజ్ మీదకి పరిగెత్తి నన్ను వాటేసుకుని, ఏమిటి నువ్వు ఇక్కడున్నావేంటి, నువ్వు ఇక్కడ కాదు ఉండాల్సింది, ఫీల్డ్లో ఉండాలి, అక్కడ చలనచిత్ర పరిశ్రమలో ఉండాలి నువ్వు అని వెంటనే రామానాయుడు గారికి చెప్పి, అక్కడ ఒకడు దొరికాడు నాకు నల్లగొండలో, వాడిని పిలిపిద్దామంటే ఆయన పిలిపించి మళ్ళీ ఆయన కూడా మొత్తం ఆ నాటకం చూసి రామానాయుడు గారు కూడా అప్పుడు బ్రహ్మపుత్రుల్లో నాకు క్యారెక్టర్ ఇచ్చారు. అది కూడా సినిమాటిక్గానే జరిగింది, గమ్మత్తుగానే జరిగింది.
30 సంవత్సరాల చలనచిత్ర పరిశ్రమలో మీరు అడుగుపెట్టి సుదీర్ఘ ప్రయాణం ఏమనిపిస్తుంది సార్ అప్పటికి ఇప్పటికి?
సుదీర్ఘ ప్రయాణం. మామూలుగా ఉంది, హ్యాపీగా ఉంది. నేను ఇప్పుడు ఎందుకంటే వృత్తిని గౌరవిస్తాను, అది వర్క్ is worship.